ఇసుక బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తీవ్ర తుఫాన్ తీరాన్ని తాకింది. తీరం దాటడానికి దాదాపు ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఆరు గంటల్లో పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. కాకినాడ దగ్గర మోంతా తీరం దాటే అవకాశం ఉన్నట్లు తాజాగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావం కోనసీమ జిల్లా వ్యాప్తంగా కనిపిస్తోంది. రాత్రి పదకొండు ముప్పై తర్వాత తీరం దాటే అవకాశం ఉన్నట్టు పేర్కొన్నారు. తీరం దాటే సమయంలో గంటకు తొంభై కిలోమీటర్ల నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. తుఫాన్ నేపథ్యంలో కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే దుకాణాలు మూసివేశారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ఎసిక కాకినాడ దగ్గర తీరాన్ని తాకినట్టు తెలుస్తోంది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ కాకినాడ నుంచి నానాజీ అందిస్తారు. నానాజీ, కాకినాడ తీరాన్ని మోంతా తుఫాను తీరాన్ని తాకినట్టు తెలుస్తోంది. తీరం దాటడానికి మరో మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్ ఏంటి? తాజాగా వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
ఇప్పుడు చూసుకుంటే కనుక కాకినాడ సంబంధించి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే గంట గంటకి రేజ్ అవుతుంది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం కొద్దిగా నార్మల్గా ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తుఫాను కాకినాడ దగ్గరకు వచ్చే దిశ మార్చుకుని ఇటు కోనసీమ జిల్లా అంతర్వేది దగ్గర వచ్చాను కాబట్టి అధికారులు కానీ లేదంటే ఒక నాయకులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే మనకి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అప్రమత్తంగా ఉండాలి. ఒక నాలుగైదు గంటల్లోనే కాకినాడకి అతి సమీపంలో చేరుకుంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు చెట్ల కింద కానీ అలాగనే పాడైపోయిన బిల్డింగ్ల దగ్గర కానీ ఉండకూడదు అంటారు. ఇప్పటికే గాలి తీవ్రత పెరిగింది. బీచ్ దగ్గర చూసుకుంటే కనుక ఎవరు కనీసం నిలవలేని పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే అంత ఎక్కువగా ఎదురుగాలులు వస్తున్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక చాలా మంది మత్స్యకారులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. వాళ్ళ పడవలు అన్ని కూడా ఇరిగిపోయి ఒకవేళ ఉంటే కనుక వాళ్ళ జీవన భృతి పాడైపోద్దని చెప్పేసి చాలా ఆందోళన చెందుతున్నారు. ఇందాక కూడా వైకే టీం అక్కడికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే ఈ గాలులు ఎక్కువ వేసినప్పుడు కనుక ఈ పడవలు ఒక్కొక్కటి ఒక్కొక్క దాని మీద ఒకటి ఎక్కేస్తుంది, అన్ని ఇరిగిపోతుంది, మా జీవితం అంతా ఏమైపోతుంది అని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వర్షం అయితే మాత్రం ప్రస్తుతానికి అయితే నార్మల్గా ఉన్నది. అంటే జల్లులు పడి మళ్ళీ ఆగి మళ్ళీ జల్లులు పడి అన్న పరిస్థితిగా ఉన్నది కాకినాడలో. అయితే ఈ గాలి మాత్రం తీవ్రత బాగా పెరిగింది. ఇప్పుడు ఆ ఈ తీవ్రత ఏంటంటే రాత్రికి గడిస్తే చాలు అన్న పరిస్థితులు ఏర్పడేది. ఒకవేళ కానీ చూసుకుంటే కనుక ఇప్పటికే అంటే సిటీలో కానీ లేదంటే ప్రతి దిక్కున కూడా హోర్డింగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తీసేయడం, ఆ తర్వాత మొత్తం అందరూ తరలించడం కూడా నిన్న మొరాయించిన చాలా వరకు మత్స్యకారులు అందరూ కూడా ఈ రోజు చాలా వరకు షెల్టర్కి చేరుకోవడం అయింది. అలాగనే కొంతమంది ఉన్నారు ఈ కాసేపు ఉన్న తర్వాత ఒకవేళ మరి పెను పెను ప్రభావం చూపించే అవకాశం ఉన్నది కాబట్టి మీరందరూ ఖచ్చితంగా రావాలని చెప్పేసి చాలా వరకు నాయకులు అధికారులు కూడా వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ సెంటర్లో చేరుస్తున్నారు.
అయితే ఒకవేళ కానీ అక్కడే ఉండి మొండికేసే వాళ్ళకి కూడా ఏదైనా ఫుడ్ అవకాశం ఉంటే ఒకవేళ ఒకవేళ వృద్ధులు గట్రా ఏమైనా ఉంటే కనుక వాళ్ళందరూ కూడా తీసుకొస్తున్నారు. కొంతమంది ఉంటే కనుక వాళ్ళకి ఫుడ్ కూడా అందిస్తున్నారు. అయితే ఇక్కడ వాతావరణం చూసుకుంటే కనుక ఇప్పుడు వరకు ఉన్నది, ఇప్పుడు వరకు నార్మల్గా ఉన్నది. కానీ ఇప్పుడు ఒక తీరం దాటేసిన తర్వాత కనీసం గంటకి తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా హైవే మీద కానీ లేదంటే ఒకవేళ ఎవరు కూడా బయట తిరగొద్దని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఏమైనా పోల్స్ కానీ మీద పడవచ్చు, అంటే గాలికి సంబంధించిన ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అలాగే బిల్డింగ్లు కానీ కూలే ప్రమాదం ఉన్నది కాబట్టి ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పేసి ఆంక్షలు పెడతా ఉన్నారు.
నానాజీ, అయితే ప్రజెంట్ గాలి తీవ్రత ఎలా ఉంది? అలాగే అక్కడ విద్యుత్ సౌకర్యం అంతరాయం కలిగిందా లేదంటే బాగానే ఉండిందా?
అయితే విద్యుత్తుకు సంబంధించి ఏదైతే తీర ప్రాంతాల్లో కొన్ని ఎఫెక్ట్ అయ్యి ఉన్నదో, తుఫాన్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నదో అక్కడ మాత్రం పూర్తిగా నిలిపివేశారు అధికారులు. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో సంబంధించి అంటే సిటీ ప్రాంతంలో అయితే బాగానే ఉన్నది. కానీ హెచ్చరికలు మాత్రం ఎప్పటికప్పుడు మీరు ఛార్జింగ్ లైట్స్ కానీ టార్చ్ లైట్స్ కానీ అలాగే మీకు క్యాండిల్స్ కానీ అన్ని దగ్గర పెట్టుకోండి. ఒకవేళ తీవ్ర తుఫాను వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఈ గాలులకి ఒకవేళ ఈ ప్రమాదం అంటే ఎలక్ట్రికల్ అది అంతరాయం కలిగి ఉన్నది కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి చెప్పేసి చెప్తున్నారు. అదే ఏదైతే కొన్ని కొన్ని అంటే సిటీలో కానీ రూరల్లో కానీ అంటే ఉప్పాడ ప్రాంతాల్లో కానీ చాలా వరకు కూడా ఈ తీర గ్రామాలన్నీ కూడా ఈ సముద్ర తీర గ్రామాలన్నీ కూడా చాలా వరకు ఎఫెక్ట్ అయ్యి కరెంట్ పోయే సూచన ఉన్నది కాబట్టి ఒకవేళ కానీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందుగానే వాళ్ళని కరెంట్ ఆఫ్ చేసి వాళ్ళ సురక్షిత ప్రాంతాలకి చేర్చారు ఇప్పటికే.
Thank you Nanaji. కాకినాడకు సమీపంలో మొంథా తుఫాన్ తీరాన్ని తాకిందని అమరావతి ఐఎండీ ప్రకటించింది. పూర్తిగా తీరాన్ని దాటేందుకు మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉందని పేర్కొంది. తీరాన్ని దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్లు వేగంతో గాలులు వీస్తాయని స్పష్టం చేసింది. కాకినాడ మచిలీపట్నం మధ్య మొంథా తుఫాన్ తీరాన్ని తాకిందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో తుఫాన్ కదిలిందని పేర్కొన్నారు. ప్రస్తుతానికి మచిలీపట్నానికి నూట ఇరవై కిలోమీటర్లు, కాకినాడకి నూట పది కిలోమీటర్లు, విశాఖపట్నానికి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపారు. పూర్తిగా తీరం దాటడానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతోందన్నారు. దీని ప్రభావంతో కోస్తా వెంబడి గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వివరించారు. ప్రజలు సురక్షితంగా ఇంట్లోనే ఉండాలన్నారు.
ఎస్, ఇక మోంతా తుఫాన్ ప్రభావం మచిలీపట్నం మీద ఎలా ఉంది అనేది మచిలీపట్నం నుంచి మా కరెస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, మోంతా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపినట్టుగా కూడా తెలుస్తోంది, తీరాన్ని తాకి తాకుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరో మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది తీరం దాటడానికి. లేటెస్ట్ అప్డేట్ ఏంటి? మచిలీపట్నంలో సిచ్యువేషన్ ఏంటి?
మోంతా తుఫాను మచిలీపట్నం కాకినాడ మధ్య తీరాన్ని తాకుతుండగా ఆ పరిస్థితి ఆ ప్రభావంతో మచిలీపట్నంలో అయితే ఈదురుగాలులు, బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. మచిలీపట్నంలో చెట్లు, పెద్ద పెద్ద చెట్లు నేల కొరిగాయి. అలాగే విద్యుత్ స్తంభాలన్నీ కూడా రోడ్ల ముట్ట పడిపోయి ఉన్నాయి. ఇవన్నిటిని కూడా రేపు తొలగించడానికి కంటే కానీ ముందు ప్రజెంట్ ఈ నైట్ అంతా కూడా ఇంకా గాలులు పెరుగుతాయని, ఏదైతే నాలుగైదు గంటలు ఉన్నాయో ఈ నాలుగైదు గంటల్లో కూడా ఇంకా కూడా చెట్లు స్తంభాలు పడిపోయే అవకాశం ఉంది. దీన్నంతా కూడా కలెక్టర్ కలెక్టరేట్లో ఉన్నారు. అట్లాగే మంత్రి కొల్లు రవీంద్ర కూడా మచిలీపట్నంలోనే ఉండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎలా ఉన్నారు, ఇక్కడ ఏమన్నా అంటే ఇక్కడ మచిలీపట్నంలో వర్షం అయితే లేదు. గత రెండు గంటల నుంచి కూడా ఇప్పుడు వర్షం పడలేదు. కాబట్టి గాలులే ఎక్కువ ఉన్నాయి. గాలులు ఎక్కువ ఉండడం మూలంగా ఈ చెట్లు పడిపోవటం, స్తంభాలు పడిపోతున్నాయి. ఈ గాలులు కానీ ఇంకా పెరిగితే ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఈ పాత ఇళ్ళు కానీ లేకపోతే ఏదైతే పూరిళ్ళు కానీ ఏమైనా పడిపోయి డ్యామేజ్ అయ్యి ఎలాంటి నష్టం ఉన్న వాటిల్లుద్దా అనే విధం మీద దాని మీద ఈ స్పెషల్ ఆఫీసరు, సైక్లోన్కి స్పెషల్ ఆఫీసర్ని వేశారు, సిసోడియా సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు. ఆయన ఆల్రెడీ మచిలీపట్నం చేరుకున్నారు. మచిలీపట్నం గంట క్రితమే మచిలీపట్నం చేరుకుని ఇక్కడ నుంచి దాదాపు పది జిల్లాలని ఆయన సమీక్షిస్తున్నారు. దాంట్లో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మచిలీపట్నంలో అంధకారం నెలకొని ఉంది. పరిస్థితి అయితే కనుక దీన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇది గాలులు ఉధృతి తగ్గితే కానీ పరిస్థితి అదుపులోకి వచ్చే పరిస్థితి అయితే లేదు.
కృష్ణారావు, అంటే తీవ్ర తుఫానుగా తీరం దాటుతోంది తుఫాను. అయితే మచిలీపట్నం ఆ జిల్లా వైజ్గా చూసుకున్నట్లయితే పంట పొలాలు ఏవైనా దెబ్బతిన్నాయా? పంట పొలాలు ఎలా ఉన్నాయి?
బాగా భయాందోళనకు గురి చేస్తుంది. ఎందుకంటే కృష్ణా జిల్లాలో యాభై వేల హెక్టార్ల వరి పంట రైతులు సాగు చేశారు. వీటిలో కొంతవరకు అంటే దాదాపు ఒక యాభై వేల హెక్టార్ల వరకు కూడా అంటే ఒక లక్ష దాదాపు ఒక లక్ష పైన ఎకరాలు కోతకొచ్చేసి ఉన్నాయి.
ఈ పాటి కోతలు కోసేసి ధాన్యం కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితులు ఉండేవాళ్ళు. ఏదై ఏదైతే ఈ తుఫాను వార్నింగ్ వచ్చిందో, ఈ వార్నింగ్ వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ మాట మీద వాళ్ళు కోయకుండా అట్టు పెట్టారు. ఈ గాలులు ఏదైతే తొంభై నుంచి నూట పది వేగంతో గాలులు వేస్తాయి అన్నారు. ఈ గాలులకి పొలాలు పడిపోతాయని, పంటలు దెబ్బతింటాయి అనేటువంటి అభిప్రాయం అయితే కనుక రైతుల్లో కనిపిస్తుంది. అటువంటి ఆందోళన కూడా రైతాంగం అంతా ఉన్నారు.
కృష్ణారావు, కొండ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు సంబంధించి ఎలా ఉంది? అంటే కొండ చర్యలు ఏమైనా విరిగిపడడం ఇలాంటివి ఏమైనా జరిగాయా? నార్మల్గానే ఉందా సిచ్యువేషన్?
ఈ వర్షపాతం అధికంగా లేదు కాబట్టి ఇవాళ కూడా నార్మల్ రెయిన్ఫాల్ రికార్డ్ అయింది కృష్ణా జిల్లాలో. ఎక్కడ కూడా భారీ వర్షాలు అయితే లేవు. రేపటికి భారీ వర్షాలు ఉంటాయి కాబట్టి అక్కడ ఒకవేళ అలాంటి ఏమన్నా కొండ ప్రాంతాలు వస్తే ఇటు విజయవాడ, నూజివీడు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మనకి తప్ప కృష్ణా జిల్లాలో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏరియా అయితే లేదు. ఉమ్మడి కృష్ణాలో ఉన్నటువంటి కొండ ప్రాంతాల మీద అయితే ఇప్పటికే దాని ఆ అధికారులు దాని మీద అక్కడ ఉన్న వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది. ఈ అయితే లక్ ఏంటంటే అవకాశం.
Right, thank you Krishnarao.